Parents, welcome back to Daviri Academy. మనము నీట్ కౌన్సిలింగ్లో మరి ఆల్రెడీ మార్నింగ్, ఈరోజు మార్నింగ్ రావటం అయితే జరిగింది. మరి నీట్ Web Options ఎలా ఫిల్ చేయాలో మరి ఆల్రెడీ కొంతమందికి తెలుసు. కానీ ఎంత తెలిసినా కానీ కొన్ని తప్పులు అయితే చేయటం మానవ సహజం. ఆ తప్పులు జరగకుండా అయితే మనం చూడాలి. కొన్ని తప్పులు చేసినా కానీ ఒక్కోసారి సరిదిద్దుకోవచ్చు. కానీ నీట్లో మనం ఏదన్నా మిస్టేక్ చేస్తే మనం సరిదిద్దుకోలేము. ఆ తప్పులు జరగకుండా ఏమేమి చూడాలో మనం ఒకసారి బ్రీఫ్గా మళ్ళీ రిమైండ్ చేసుకుందాం. మనకు 3 డేస్ ఉంది టైము. ఈరోజు నేను వీడియో చేసానంటే ఆ వీడియో 3 రోజులు ఉంటుంది. ఆ వీడియోని చూసుకుని మీరు ఆ మిస్టేక్ జరగకుండా అయితే చూసుకోవచ్చు. ఈ డీటెయిల్స్ అయితే ఉన్నాయి కదా, నోట్ ఇవన్నీ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాడు. ఈ ఇన్స్ట్రక్షన్ మీద ఒక చిన్న వీడియో చేయాలనుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా రిమైండ్ చేయాలనుకుంటున్నాను. మనకి మరి 3 రోజులు టైం ఉంది. 27, 28, 29 6 గంటలకి క్లోజ్ అవుతుంది. చిన్న చిన్న మిస్టేక్స్ జరగకుండా ఇది చూడాలి మనం. ఒక్కసారి మిస్టేక్ జరిగిందా ఆ మిస్టేక్స్ మన జీవితంలో మనము మరి దాన్ని రెక్టిఫై చేసుకోలేము. ఒకసారి చూద్దాం. మరి ఆ మిస్టేక్స్ జరగకుండా ఉండాలంటే మనం చేయాల్సిన పని ఏంటి, మనం ఏం చేయాలనేది ఒకసారి నేను ఆ యొక్క మన యొక్క నోటిఫికేషను గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చిన నోటిఫికేషన్లో మరి వెబ్ ఆప్షన్ నోటిఫికేషన్లో రిలీజ్ చేసి కొన్ని నోట్ చేయటం జరిగింది. ఆ నోట్ చేసిన వాటిని ఒకసారి మీకు 1 by 1 explain చేస్తాను, ఎట్లా మరి మిస్టేక్స్ రాకుండా ఎలా చూసుకోవాలనేది. అదేవిధంగా చూసినట్టయితే మరి నీట్ వెబ్ ఆప్షన్ తీసుకోవాల్సిన జాగ్రత్తలు. అసలు paper work first of all మనం చేయవలసింది అంటే పేపర్ వర్క్. Everybody has to do the paper work. మీకు వచ్చిన ర్యాంక్ ఎంత, మీ పరిస్థితి ఏంది, మరి కాలేజ్ కోడ్స్ ఏంది, మరి ఒక పేపర్ తీసుకొని, వైట్ పేపర్ తీసుకోండి, పెన్ను పేపర్ తీసుకోండి, దానిలో కాలేజెస్ అన్నీ లిస్ట్ అవుట్ చేయండి. ఎన్ని కాలేజెస్ ఉన్నాయి, మరి మనకి ఎక్కడ రావచ్చు అనేది ఒక్కసారి ఆల్రెడీ లాస్ట్ ఇయర్ మరి last year cut off ranks వచ్చినాయి కదా, ఆ ర్యాంక్స్ ప్రకారం మీరు ప్రతి ఒక్కరు కూడా లిస్ట్ అవుట్ చేసుకోండి. ఒక్కసారి అయితే లిస్ట్ అవుట్ చేసుకోండి. అది ఒక ఆప్షన్. డైరెక్ట్ మీరు కంప్యూటర్ దగ్గరికి వెళ్ళండి. డైరెక్ట్గా వెళ్ళేసి కంప్యూటర్ దగ్గరికి లాగిన్ అయిపోయి, ఆల్రెడీ లాగిన్ చేయటం కూడా మన వీడియోలో చూపించాం మార్నింగ్. మరి లాగిన్ అయిపోయి టకా టకా కొట్టేసి ఏదో ఒక ఆప్షన్ పెట్టేసి ఏదో కాలేజీ రావటం ఇంపార్టెంట్ కాదు. మీకు వచ్చిన సపోజ్ ఒక క్యాండిడేట్కి 700 ర్యాంక్ వచ్చింది. 700 ర్యాంక్ మంచి ర్యాంకు అది. ఇలా అలాంటి ర్యాంక్ అసలు ఎవరికి రాదు. అలాంటి 700 ర్యాంక్ వచ్చిన అతనికి ఎంత చక్కగా ఆప్షన్స్ అయితే వెబ్ ఆప్షన్స్ అయితే పెట్టుకోవాలి కదా. వెబ్ ఆప్షన్స్ కూడా చక్కగా పెట్టుకోవాలి. దానికి కావాల్సింది పేపర్ వర్క్. ముందు పేపర్ వర్క్ చేసుకుని డైరెక్ట్గా మీరు లాగిన్ అయిపోయి నంబర్ 1 2 3 4 5 6 అని ఇచ్చుకోవద్దు. అదేవిధంగా that is one option, one మరి ప్రికాషన్. అదే డైరెక్ట్ పేపర్ వర్క్ అయితే చేయండి. రెండోది ఏంటంటే వెబ్ ఆప్షన్స్ పెట్టుకోండి. వెబ్ ఆప్షన్స్, ఈ వెబ్ ఆప్షన్స్ అనేవి కామన్గా ఉంటాయి. ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ అయినా మెడికల్ కౌన్సిలింగ్ అయినా ఎవరికైనా కామన్గా ఉంటాయి. కాకపోతే ఇంజనీరింగ్లో ఏంటంటే బ్రాంచెస్ ఉంటాయి, సివిల్, మెకానికల్, అట్లా సో మెనీ బ్రాంచెస్ ఉంటాయి. ఇక్కడ వెబ్ ఆప్షన్ చాలా ఈజీ. మెడికల్ కౌన్సిలింగ్లో ఉన్న వెబ్ ఆప్షన్స్ అంత ఈజీ. ఎందుకంటే ఇక్కడ MBBS ఒక్కటే ఉంది, కాలేజీలు కూడా చాలా తక్కువగా ఉన్నాయి, పిల్లలకి చాలా తక్కువగా ఉన్నాయి. సపోజ్ మీరు వెబ్ ఆప్షన్స్ ఎలా పెట్టుకోవాలంటే సపోజు మనకు తెలుసు మంచి కాలేజీ గాంధీ మెడికల్ కాలేజీ మంచి కాలేజీ. తర్వాత ఉస్మానియా అనుకోండి, ఉస్మానియా మీ దృష్టిలో ఉస్మానియా, లేకపోతే కాకతీయ మెడికల్ కాలేజ్. దీనికి Web Options నంబర్ 1కి ఇచ్చుకున్నాం. Web Options మీరు వెళ్ళిన తర్వాత 1 ఇక్కడ నంబర్సే ఉండాలి, 1 2 3 అంతే, ఇంకేమీ ఉండటానికి వీల్లేదు. మీరు కంప్యూటర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత 1 2 3నే ఇచ్చుకుంటాం. మరి అదేవిధంగా 3 కాకతీయ ఇచ్చుకుంటాం, 4 అపోలో ఇచ్చుకుంటాం, 5 ఎంఎన్ఆర్ ఇచ్చుకుంటాం, 6 ఇంకో కాలేజీ సపోజ్ ఏదన్నా మరి వేరే వేరే కాలేజీని మరి అదే గవర్నమెంట్ ప్రైవేట్ మెడికల్ కాలేజ్ కానీ మరి 6 ఏదో ఏదో కాలేజ్ వస్తుంది. ఇది suppose let this is one example. ఈ విధంగా ఇచ్చుకోవాలి. కంప్యూటర్ రన్ అయ్యేటప్పుడు ఏమవుతుందంటే సపోజ్ మీకు గాంధీ వచ్చింది, గాంధీ వస్తే ఇవన్నీ ఏమవుతాయి, ఇవన్నీ పోయినట్టే. సపోజ్ మీకు ఉస్మానియా వచ్చింది, ఈ ఉస్మానియా వస్తే ఇవన్నీ పోతాయి, కంప్యూటర్ అలా తీసుకుంటుంది. సపోజు మీకు కాకతీయ వచ్చింది, కాకతీయ వచ్చి అంటే మీకు ఫస్ట్ గాంధీ రాలేదు, ఉస్మానియా రాలేదు, కాకతీయకి వెళ్తుంది. కాకతీయల సీట్లు అప్పుడు ఇవన్నీ పోతాయి, ఇవన్నీ పోవటం సహజం. అదేవిధంగా మరి చూసినట్టయితే మరి ఇది కరెక్ట్ ప్రాసెస్, ఇది కంప్యూటర్ వర్క్ చేసే పద్ధతి. ఇది కంప్యూటర్ వర్క్ చేసి, కంప్యూటర్ అనేది పెద్ద ఇంటెలిజెంట్ ఏం కాదు, మనం చెప్పినట్టు కంప్యూటర్ నడుచుకుంటుంది కానీ కంప్యూటర్ చెప్పినట్టు మనం నడుచుకోము. ఎప్పుడైనా కంప్యూటర్ మనకు నంబర్ 1 ఏమంటే నంబర్ 1 ఇస్తుంది, నంబర్ 2 ఏమంటే నంబర్ 2లోనే సెలెక్ట్ చేస్తుంది. అదేవిధంగా సపోజ్ ఒక క్యాండిడేట్ వచ్చి సార్ నాకు ఎంఎన్ఆర్లో ఇంట్రెస్టు, నేను ఎంఎన్ఆర్లో పెట్టుకున్నాను, ఇట్లా ఇచ్చుకున్నాడు, 1 ఇచ్చుకున్నాడు, మరి అదేవిధంగా 2 ఇచ్చుకున్నాడు గాంధీ, మరి 3 ఉస్మానియా ఇచ్చుకున్నాడు, 4 మరి కాకతీయ ఇచ్చుకున్నాడు, 5 మరి ఈ విధంగా ఇవ్వటం జరిగింది. అదేవిధంగా కంప్యూటర్ ఏం చేసిద్ది, మీరు ఎంఎన్ఆర్ అంటే చాలా మంచి ర్యాంక్ వాళ్ళు వచ్చిన వాళ్ళు చూజ్ చేసుకోరు, ఎక్కడ ఎక్కువ ర్యాంకు పెద్ద ర్యాంకులో చూజ్ చేసుకుంటారు. అప్పుడు కంప్యూటర్ ఏం చేస్తుంది, మరి కంప్యూటరు ఇవన్నీ తీసేసి మీకు ఎంఎన్ఆర్ ఇచ్చింది, గాంధీ దాకా వెళ్ళదు అది. కంప్యూటర్కి గాంధీకి మీకు ఎంఎన్ఆర్ ఇచ్చారంటే ఎంఎన్ఆరే ఇస్తుంది అది. నాకు గాంధీ ఎందుకు రాలా సార్ అంటారు, గాంధీ ఎందుకు, నువ్వు పెట్టింది ఎంఎన్ఆర్ కదా. అదేవిధంగా ఆప్షన్స్ కూడా కరెక్ట్గా పెట్టుకోండి. మీరు ఏది పెట్టుకుంటే సపోజు మరి ఇది ఉస్మానియా 2 పెట్టుకోండి, మరి గాంధీ 2 పెట్టుకోండి, కాకతీయ 3 పెట్టుకోండి. అంటే ఒకటి ఫస్ట్ కంప్యూటర్ చూసేది ఫస్ట్ ఏది పెట్టుకుంటే అదే చూస్తుంది. మీకు ఇక్కడ మీ ర్యాంక్ ఇక్కడ వస్తుందా రాలేదా చూస్తుంది. నెక్స్ట్ గాంధీకి వెళ్తుంది, గాంధీ ఉందా లేదా, కాకతీయకి వెళ్తుంది, కాకతీయ ఉంది, ఇలా అన్ని రకాలుగా చూస్తుంది. అందుకని Web Options కేర్ఫుల్గా పెట్టుకోండి. ఇచ్చిన నంబర్ 1 ఈ 3 రోజులు కూడా నేను ఇచ్చింది నంబర్లు కరెక్టా కాదనేది ఒక ప్రింట్అవుట్ కూడా తీసుకోండి. అదేవిధంగా మూడోది ఏంటంటే మన దాంట్లో మూడో ఆప్షను, మూడో రూలు మన కౌన్సిలింగ్ వాళ్ళు రూలు ఇవ్వటం జరిగింది. If not participated in first phase of counselling, not eligible for subsequent phases of counselling. ఇది గుర్తుపెట్టుకోండి. దీని అర్థమైంది, ఆల్రెడీ మనకి ఇచ్చారు నేను ఇక్కడ నోట్ చేశాను, జస్ట్ మనం హైలైట్ చేయటం కోసం నోట్ చేయటం జరిగింది. మీరు కానీ కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేయకపోతే కొంతమందికి పెద్ద ర్యాంకులు వస్తాయి, నాకు ఫస్ట్ ఫేజ్లో ఏమొచ్చింది, నాకేం రాదులేండి అని కొంచెం డిస్కరేజ్ అవుతారు పేరెంట్స్. స్టూడెంట్స్ మీకు చెప్తున్న ఒకటే, ఫస్ట్ ఫేజ్లో రానంత మాత్రాన మీరు కౌన్సిలింగ్లో పాల్గొనకుండా ఉండకండి. ప్రతి ఒక్కళ్ళు సీటు వచ్చినా రాకపోయినా everybody has to try to exercise web options. పెద్ద ర్యాంక్ వాళ్ళు వచ్చినా చిన్న ర్యాంక్ వాళ్ళు వచ్చినా మరి వెబ్ ఆప్షన్స్ కంపల్సరీ పెట్టుకోవాలి. ఎందుకంటే మనకు అన్ని రౌండ్ల వరకు మనం ఆశనైతే వదులుకోకూడదు. సపోజ్ ఒక క్యాండిడేట్కి 500 మార్క్స్ వచ్చినాయి, 500 మార్క్స్ వచ్చినప్పుడు కొంచెం ఆప్షన్స్ అయితే తగ్గుతాయి. కానీ అంత మాత్రాన మనం డేలా పడిపోయి మరి మనకు రాదులే, ఈ కౌన్సిలింగ్లో రాదులే, ఫస్ట్ ఫేజ్లో రాదులే, వద్దులే సెకండ్ ఫేజ్లో చూసుకుందాం, థర్డ్ ఫేజ్లో చూసుకుందాం, ఫోర్త్ ఫేజ్లో చూసుకుందాం అనుకోవాలి లేదు. మీరు ఫస్ట్ ఫేజ్లో వస్తేనే ఎవరైతే ఫస్ట్ ఫేజ్లో పార్టిసిపేట్ చేస్తేనే సబ్సీక్వెంట్ ఫేజెస్లో పార్టిసిపేట్ చేస్తారు. ఫస్ట్ ఫేజ్లో Web Options పెట్టిన వాళ్ళు మాత్రమే సెకండ్ ఫేజ్ కానీ థర్డ్ ఫేజ్ కానీ అర్హులు. ఫస్ట్ ఫేజ్లో రాని వాళ్ళు మాత్రం నెక్స్ట్ టైం మీకు మీ సిస్టమ్ కంప్యూటర్ తీసుకోదు మిమ్మల్ని. ప్రతి ఒక్కరు కూడా ఫస్ట్ ఫేజ్లో పెట్టుకోవడానికి ట్రై చేయండి, మీకు సీటు వచ్చినా రాకపోయినా. Everybody try to exercise web options in first phase only. First phase ప్రతి ఒక్కళ్ళు పెట్టుకోండి, మీకు పెద్ద ర్యాంకా చిన్న ర్యాంక్ అని వద్దు. మరి అదేవిధంగా చూసినట్టయితే మరి ఫోర్త్ మనకి if not reported, మనకి if not reported at allotted college after that not eligible to further rounds. కొంతమందికి సీట్ వస్తుంది, కొంతమందికి ఏదో సమ్ మహబూబ్ నగర్ కాలేజీ, సపోజ్ కొత్తగా వచ్చిన మెడికల్ కాలేజీ ఉంది కదా, మరి Quthbullapur medical college, Medak medical college, ఇలా మెడికల్ కాలేజీ రావచ్చు. వచ్చినప్పుడు వాళ్ళు నాకు నచ్చలేదు, మెడికల్ కాలేజీ నచ్చలేదు, నేను రిపోర్ట్ చేయను అనేవాళ్ళు కొంతమంది ఉన్నారు. కొంతమంది మైండ్ ఎట్లా ఉంటుందంటే రిపోర్ట్ చేయను, నా ఇష్టము, నాకు ఈ కాలేజీ నచ్చలేదు, ఇది బాగాలేదు అనుకున్న వాళ్ళకి ఏంటంటే they are not eligible to further rounds. అప్పుడు మీ సీట్ అయితే మీరు క్యాన్సిల్ అవుతుంది, ఆటోమేటిక్గా క్యాన్సిల్ అవుతుంది. మీరు రిపోర్ట్ చేయనప్పుడు మీరు ఆటోమేటిక్గా సీట్, సపోజు మీకు ఒక ఎంఎన్ఆర్ కాలేజ్ వచ్చింది, ఎంఎన్ఆర్ మెడికల్ కాలేజీలో మీకు ఇష్టం లేదు, ప్రైవేట్ మెడికల్ కాలేజ్ వచ్చింది, వాళ్ళు అంటారు సో అండ్ సో డేట్లు వచ్చి మీరు ఫీజెస్ కట్టి మీరు అలాట్మెంట్ ఆర్డర్ని తీసుకోమంటారు, అలాట్మెంట్ జాయిన్ అయిపోమంటారు. మీరు జాయిన్ అవ్వాలా, జాయిన్ అవ్వకపోతే you are not eligible for the second phase, third ఫేజ్లో అలా మరి ఎలిజిబిలిటీ లేదు మీకు, you are not eligible for further rounds. అదేవిధంగా మరి అదేవిధంగా చూసినట్టయితే no limit number of filling options. మనకి ఆప్షన్స్ ఫిల్ చేయటంలో మనకి ఇంజనీరింగ్లో అయితే 1 lakh ఉంటాయి. 1 lakh fill చేయాలంటే 1000 ఆప్షన్స్ కావాలమ్మా, 1000 ఆప్షన్స్ ఫిల్ చేయాలి. ఇక్కడ మీకు ఉన్నది ఎన్ని, ఇక్కడ మీకు ఎన్ని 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 ఉన్నాయి? ఇక్కడ 56 ఆప్షన్స్, 56 ఆప్షన్స్, 56 ప్లస్ 4 ఆప్షన్స్ ముస్లిం మైనారిటీలో 4 ఆప్షన్స్ అయితే వస్తాయి. అంటే మొత్తం 60 ఆప్షన్స్ పెట్టుకోవచ్చు. 60 ఆప్షన్స్ పెట్టుకోవడం ఎంత, 10 నిమిషాల్లో పెట్టేసేయచ్చు 60 ఆప్షన్లు. ప్రతి ఒక్కరు కూడా ఈ 60 ఆప్షన్లు పెట్టుకోండి, కంపల్సరీగా పెట్టుకుంటే ఏదో ఒక సీట్ అవుతుంది. Don't give less number of options. అంటే ఈ ఆప్షన్స్ పెట్టుకుని సార్ నాకు లాస్ట్ ఇయర్ ప్రకారం నా ర్యాంక్కి ఒక 10 ఆప్షన్స్ పెట్టుకుంటే చాలు, 15 ఆప్షన్స్ పెట్టుకుంటే చాలు, ఇన్ని ఆప్షన్స్ పెట్టుకోవడం వేస్ట్ అంటారు. మీరు కట్ ఆఫ్ ర్యాంక్ ఆల్రెడీ మరి కాలేజ్ యూనివర్సిటీ వాళ్ళు ఇచ్చారు, దానిలో వెబ్సైట్లో ఉంది, ఇబ్బంది లేదు. మీ కట్ ఆఫ్ ర్యాంక్ ఒక అతనికి 600 ర్యాంక్, 600 మార్క్స్ వచ్చినాయి మంచిగా. సపోజ్ ఓసీ అతనికి ఒక 70,000 వచ్చింది, ఆల్ ఇండియా ర్యాంక్ 70,000 వచ్చింది. 70,000 వచ్చిన అతనికి సీట్ వస్తుంది, లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్ ప్రకారం సీట్ వస్తుంది. అందుకని అతను ఏం చేశాడు, లెస్ నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ ఇచ్చుకున్నాడు. ఒక 10 కానీ ఒక 10 15 ఆప్షన్స్ ఇచ్చుకున్నాడు. 10 15 ఆప్షన్స్ ఇచ్చుకున్నాడు. ఈసారి ఆ 10 15 ఆప్షన్స్లో రాలా అతను తల నెత్తే బాదుకుంటున్నాడు. చూసావా, మరి అన్ని ఆప్షన్స్ ఇచ్చుకుంటే మరి మీకు వచ్చేదేమో సీటు. మరి అన్ని ఆప్షన్స్ ఇచ్చుకోవాలి, ఎందుకు ఇచ్చుకోవాలి? అందుకని don't give less number of options, try to give as many. అంటే మనకు 60 వరకు ఇచ్చుకోవచ్చు ఆప్షన్స్. మరి try to get seat any one of the college, no over మీకు ఓవర్ కాన్ఫిడెన్స్ అయితే పనికిరాదు. ప్రతి ఒక్కరికి ఓవర్ కాన్ఫిడెన్స్గా ఉండకూడదు. మీరు కుర్రవాళ్ళు కాబట్టి 20 years, మరి 18 years అంటే కొంతమందికి తెలియదు, కొంతమందికి అర్థం కాదు. అలాంటి వాళ్ళకి పేరెంట్స్ కూడా చెప్పండి. పేరెంట్స్ చెప్పినా కొంతమంది స్టూడెంట్స్ వినరు. విననప్పుడు ఏం చేస్తారంటే మనం అదేవిధంగా మరి అందుకని మనం అలాంటి వాళ్ళు, మరి మేము కూడా ఎడ్యుకేషన్ ఇలాంటి ఫీల్డ్ నుంచి వచ్చేవాళ్ళం కాబట్టి మరి give more number of options ఇచ్చుకోండి. 60 ఆప్షన్స్ ఇచ్చుకోవటం ఎంత, 2 minutes 3 minutes పట్టదు. 1 2 3 4 5 దీన్ని ఒక పేపర్లో పెట్టేసుకుని మరి ఓవర్ కాన్ఫిడెన్స్ పనికిరాదు, ఎక్కువ ఆప్షన్స్ అయితే ఇచ్చుకోండి. మరి take print out saved options, మీరు ప్రింట్అవుట్ తీసుకోండి. మనకి ప్రింట్అవుట్ తీసుకుని ఇవాళ 27, లాస్ట్ 28, 29 అంటే ఇంకా ఈ రోజు పోయింది కాబట్టి ఇంకా 2 రోజులు ఉంది. ఈ ప్రింట్అవుట్ తీసుకుని లాస్ట్ మినిట్లో మీ ప్రింట్అవుట్ తీసుకుని మీ పేరెంట్స్ కానీ మీ మదర్ కానీ ఇక అన్నీ చూసుకోండి. చూసుకుని పెన్న తీసుకుని ఇది కరెక్టా అని ఒకసారి అనలైజ్ చేసుకోండి. ఈ నైటు మీరు పడుకున్నప్పుడు కొన్ని ఆలోచనలు వస్తాయి, సరే ముందుకు జరుపుదామా ఎంతకు జరుపుదామా అన్నప్పుడు మళ్ళీ ఆ ప్రింట్అవుట్లో నంబర్స్ వేసుకోండి, సైడ్న మరి నంబర్స్ వేసుకోండి. ఒకటి జరచాలి, నాలుగోది 4ని 2గా మార్చాలి, 10ని మరి 8గా మార్చాలి అనుకున్నప్పుడు ఈ నంబర్లనే మార్చండి. మీరు ఈ ప్రింట్అవుట్ తీసుకుని మళ్ళీ వెబ్ ఆప్షన్స్కి వెళ్ళి లాగిన్ అయ్యి మళ్ళీ సపోజ్ 4ని 2గా మార్చాలి, 2ని 4గా మార్చాలి, ఈ 10ని 8గా మార్చాలి, 8ని 10గా మార్చండి. ఇది అందుకని సేవ్డ్ Web Options. తర్వాత ఇంకో ప్రికాషన్ ఏంటంటే మనకి report at college after seat allotment అయితే వస్తుంది. ప్రతి ఒక్కళ్ళు has to report at college. Report చేయలేదంటే at specified time me seat పోవటం ఖాయము. మీకు మీ లైఫ్లో మీకు సీటు రాదు. ఎందుకంటే ఫస్ట్ ఫేజ్లో వచ్చిన సీటే సీటు, సెకండ్ ఫేజ్లో సీట్స్ రావు అని మనం వీడియోలో కూడా చెప్పడం జరిగింది. ఫస్ట్ ఫేజ్లో మీకు, సెకండ్ ఫేజ్లో మీకు 99% సీట్ రాదు, అంటే 1% ఛాన్స్ ఉంది. ఎందుకంటే మేము మెడికల్ కౌన్సిలింగ్లో 90 ఒక్కసారి ఆ సీట్లో కూర్చున్నవాడు మళ్ళీ లెగవడు. అందుకని తర్వాత రిపోర్టెడ్ కాలేజీ అట్ అలాటెడ్ మరి అన్నాము. అదేవిధంగా మరి చెప్పినట్టయితే పే అట్ రిక్వైర్డ్ ఫీజెస్ అయితే గవర్నమెంట్లో అయితే 10,000 ఉన్నాయి, మరి ప్రైవేట్లో అయితే 60,000 ఉన్నాయి. ఈఎస్ఐ హాస్పిటల్లో అయితే మరి మెడికల్ కాలేజ్ అయితే 1 lakh rupee, 1 lakh అయితే పే చేయాలి. నో రిఫండ్. యూనివర్సిటీ ఫీజు అయితే 12,000కు కట్టాల. ఇది మాత్రం రిఫండ్ రాదు. మీరు ఒకసారి ఒక సీట్ క్యాన్సిల్ చేసుకుంటే ఇది రిఫండ్ రాదు. ఇది మీరు దానికి యూనివర్సిటీ ఫీజెస్ 12,000 వాళ్ళకి ఇచ్చేయటం జరుగుతుంది. ఇది మన దగ్గర ఉన్న ఈరోజు ప్రికాషన్స్ ఏ విధంగా తీసుకోవాలి పిల్లలు. మరి ఒకసారి ఈ ప్రికాషన్స్ అయితే ఫాలో అండి. ప్రతి ఒక్కరికి మీకు అందరికీ మరి సీట్స్ రావాలని ఆల్ the best చెప్తున్నాను. Thank you for ever. మరి అదేవిధంగా thank you for all students. మరి సీట్స్ రావాలి, ఆల్ the best చెప్తున్నాను. Thank you for watching my channel. Thank you.